చిటపట్లు పోవాలి కాగాలంటే. ఏమమ్మా ఆ చిటపట్లు నీళ్ళు ఉన్నాయి, అందుకే చిటపట్లు వస్తుంది.
అవును.
ఎప్పుడైతే ఆ చిటపట్లు ఆగిందో నూనె మరుగుతుంది, కాగినట్టు.
కాగినట్టు.
జీలకర్ర ఇది ఇది చేసుకో, తీసే. ఇలాగన్నీ తీసుకున్నట్టు చూద్దాం. జీలకర్ర ఆవాలు లేకపోతే బాగోవు.
హ్మ్.
ఆవాలు వేస్తేనే కమ్మదనం నవ్వుతుంటే. బాగా కొట్టావా? బాగా మెత్తగా కొంచెం మెత్తగా కొట్టు, దాని జ్యూస్ దిగుతుంది కదా.
మూత కొట్టమంటారా?
అది అలాగే ఉంటాయి. వేసే తీసి కట్ చేసేట. అమ్మ పంపింది కదా చూసండి, మొన్న వండి పెద్దమ్మ పంపిస్తే చాలా బాగుంది చాలా బాగుందని తిన్నది పెద్ద పెద్దమ్మ.
హ్మ్.
ఇలాంటి ఏమైనా వండితేనే పంపుతాను. అది పిండి
నే
ఇంకో ఉడుకుతుంది కదా, వేస్తాను.
హ్మ్.
చుప్పాడు చూ చూడరా, ఇది కువైట్ వెళ్ళిపోతుందా, దుబాయ్ వెళ్తుందా, ఢిల్లీ వెళ్తుందో.
వద్దంటారా?
ఆ!
చొక్కా బాగా కూర్చో.
కారం ఇదిగోండి, పసుపు ఇంకా అన్నీ పెట్టేసాను.
హ్మ్. హ్మ్. అమ్మో! చాలా కారం.
అమ్మ నీళ్ళు ఇవ్వండి రా. వేస్తాను.
మూత పట్టండి. ఒక ముక్క మునిగిలాగా వేస్తే ఆ ముక్క ఉడుకుతుంది.
హ్మ్.
అప్పుడు అల్లం కొట్టేస్తావు కదా,
ఇంకొంచెం నీళ్ళు గూడా వేయాలా? సరిపోతది.
ఆ చింతపండు జ్యూస్ వేస్తాం కదా,
చింతపండు వేయాలి.
ఆహా! ఆ! ఆ!
ఇంకా అక్కర్లేదు. నెక్స్ట్ ఇలా పెట్టానులే, ఇప్పుడు ఆవురుతుంది.
హ్మ్.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అల్లం వెల్లుల్లి పచ్చడి కొట్టేసి వేసేసి దాన్ని కడిగేసుకొని దాంట్లో వేసి నేను చింతపండు పెట్టేసుకుంటున్నాను.
ఇదిగో అక్క.
దీంట్లో వేస్తాను, అప్పుడు తీస్తాను. మళ్ళీ నీళ్ళు వేయండి. ఎందుకంటే ఇది జ్యూస్ తీసేసుకుని ఉన్నాం అనుకో, మన పెంకులు అయ్యి ఉండవు,
పోసుకో.
హ్మ్.
ఆ అడుగున పెంకులున్నా పడేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు చింతపండు బయట కొనుక్కుంటాం కదా, దానికి పెంకులు పెంకులు. అప్పుడు ఆ చింతపండు కనుక మనకు అంత ఉండదు.
ఇది అమ్మ తీసిన చింతపండు.
ఉండదు.
ఉట్లు కూడా తీసేసింది కదా అమ్మ, నీట్గా ఉంచుకోండి.
హ్మ్.
మాకు కొద్దిగా తింది. ఈ పులుపు ఒక కారానికి, నెక్స్ట్ ఉప్పుకి, మసాలాకి కూర
హ్మ్.
సెట్ కావాలి, రావాలి.
కాంబినేషన్ బాగుంటుంది.
తీపు పులుపు, తీయగా పులుపుల్లగా.
కానీ ఈ చింతపండు ఎందుకు వేస్తారంటే గుమ్మడికాయకి వాతం లేకుండా, అల్లం ఎందుకు వేస్తామంటే వాతం రాకోకుండా వేడి పుడతాకి. ఇంకా లేకపోతే గుమ్మడికాయ వేడి ఏది వాతం. ఇది మేము ఏం చేస్తామంటే ఈ చింతపండులు ఇలా తీసేసి ఒక డబ్బాలో, అయ్యో కారం వేసారు చూడు, అలాంటి డబ్బాలు వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం.
ఈ చింతపండా?
ఈ చింత ఇది దీన్ని పెట్టేస్తే మీరు ఇంకా దీనికి ఇంకా జ్యూస్ ఉంది కదా, వేసేసి ఒక రోజు చారు పెట్టినప్పుడు నీటిలో వేసేసి మరగనిచ్చేస్తాం.
ఆ! ఆ! దాంట్లో ఏసి.
కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ వేసేసి మరగనిచ్చి తాలింపు పెట్టుకుంటాం. ఇది ఫ్రిడ్జ్లో ఎప్పుడైతే పెట్టామో పాడవదు, పాడవదు.
పడదు.
పులుపు ఉంటుంది, రసం ఉంటుంది. ఇది ఎంత జ్యూస్ పడేయటం మనం అలా చెయ్యాలి, మనకి కలిసి వస్తుంది.
హ్మ్.
ఒక దాంట్లో వేసేసి మూత పెట్టండి, లేకపోతే ఒక బాక్స్ వేసి మూత పెట్టి, లేకపోతే ఫ్రిడ్జ్ ఒక వాసన పట్టేస్తుంది.
వాసన వస్తుంది, పట్టేస్తుంది.
అది నేను చెప్పేది, ఇంకేమీ కాదు. నాకైతే ఇలాంటి ఇలాగ నీట్గా ఇలాగా ఉంటుంది అన్నమాట నా పని.
Chicken curry అయిపోయింది ఆఖరికిని.
ఎందుకంటే ఇది గుమ్మడికాయ కూర ఒక చికెన్ లాంటిది అంతే, అది మసాలా లేకుండా.
ఆ ముక్కల్ని చికెన్ ముక్కలు అనుకుంటూ తినేయాలా?
ఇక్కడ ఇది ఎక్కడ పెట్టుకుంటారో ఇక్కడ పెట్టు, నాకు వెళ్తాను కొంచెం గట్టి.
చక్కగా బెల్లం మొక్క కూడా వదిలేయండి ఇందులో. చింతపండు మర్చిపోకండి, ఫ్రిడ్జ్లో పెట్టింది.
హ్మ్.
ఒక్కోసారి మనం వంకాయ పులుసులో కూడా వేసుకోవచ్చు.
మర్చిపో హుహు.
జ్యూస్ ఉంటుంది, పడేయకూడదు.
హ్మ్.
మనకి చింతపండు కలిసి వస్తుంది.
హ్మ్.
ఇలా చారులో పడేసుకోవచ్చు. పప్పుచారు పాతున్నా దాన్ని పిసికేసి పప్పుచారు చేసుకోవచ్చు, చింతపండు చారు చేసుకోవచ్చు, వంకాయ పులుసులో, బెండకాయ పులుసు అన్నింటిలో వేసుకోవచ్చు జ్యూస్. దాన్ని అప్పుడు వేసుకున్నాక రసంతో వచ్చాక పడేయచ్చు.
ఉంచమంటారా?
వేసి అందులో దీని మీద ఎట్లా
హ్మ్. హ్మ్. పెట్టేసాను.
చింతపండు.